శ్రీ మాతృ నమః, శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్లోకి స్వాగతం. ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం సెప్టెంబర్ ఏడవ తేదీన ఆదివారం రోజున ఈ సంవత్సరంలో మొట్టమొదటి సంపూర్ణ చంద్రగ్రహణం ఏర్పడబోతుంది. ఈ చంద్రగ్రహణం అనేది రాశి చక్రంలోని పదకొండవ రాశి అయిన కుంభరాశిలో ఈ ఆదివారం రోజున అంటే సెప్టెంబర్ ఏడవ తేదీన సంపూర్ణ చంద్రగ్రహణం కుంభరాశిలో ఏర్పడబోతుంది. ఇక ఈ చంద్రగ్రహణం కారణంగా రాశి చక్రంలోని ఈ మూడు రాసుల వారికి అదృష్టం అనేది విపరీతంగా పట్టబోతోందని జ్యోతిష పండితులు తెలియజేస్తున్నారు. మరి సెప్టెంబర్ ఏడవ తేదీన ఆదివారం రోజున కుంభరాశిలో ఏర్పడే సంపూర్ణ చంద్రగ్రహణం కారణంగా ఈ మూడు రాసుల వారికి విపరీతమైన రాజయోగం ఏర్పడబోతుంది. ఆ మూడు రాసుల వారి యొక్క జీవితం ఏ విధంగా ఈ చంద్రగ్రహణం నుండి మారబోతుంది అనేటటువంటి తదితర పూర్తి విషయాలను ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకోబోతున్నాం. కాబట్టి ఈ వీడియోని కూడా ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మీ ఒక్క లైక్ అండ్ షేర్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక వివరాలకి వెళ్తే కనుక ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో ఏర్పడేటటువంటి సంపూర్ణ చంద్రగ్రహణం అనేది సెప్టెంబర్ ఏడవ తేదీన ఆదివారం రోజున కుంభరాశిలో సంపూర్ణ చంద్రగ్రహణం ఏర్పడబోతుంది. ఇక ఈ చంద్రగ్రహణం అనేది రాత్రి తొమ్మిది గంటల యాభై నిమిషాలకు ప్రారంభమయ్యి అర్ధరాత్రి ఒంటి గంట ఇరవై ఆరు నిమిషాలకు ముగుస్తుంది. ఈ చంద్రగ్రహణం అనేది దాదాపుగా మూడు గంటల ముప్పై నిమిషాల పాటు ఏర్పడబోతుంది. ఇక ఈ సంపూర్ణ చంద్రగ్రహణంతో రాశి చక్రంలోని ఈ మూడు రాసుల జాతకులకు మాత్రం విపరీతమైన రాజయోగం పట్టబోతోంది. ఇక వీరికి పట్టిందల్లా బంగారమే అవ్వబోతుంది. వీరు చేసేటటువంటి వృత్తి, ఉద్యోగం, వ్యాపారాలలో వీరికి గణనీయమైన లాభాలు చేకూరుతాయని పండితులు తెలియజేస్తున్నారు. మరి సెప్టెంబర్ ఏడవ తేదీన ఆదివారం రోజున ఏర్పడేటటువంటి సంపూర్ణ చంద్రగ్రహణం నుంచి రాజయోగం పట్టబోతున్న మొట్టమొదటి రాశి కన్యారాశి. కన్యారాశి జాతకులకు ఈ సంపూర్ణ చంద్రగ్రహణం కారణంగా వీరికి శుభ ఫలితాలు విపరీతంగా లభించబోతున్నాయి. వీరు చేసే వృత్తి, ఉద్యోగం, వ్యాపారాలలో ఈ కన్యా రాశి వారికి ఈ సెప్టెంబర్ ఏడవ తేదీన సంపూర్ణ చంద్రగ్రహణం కారణంగా వీరికి అదృష్ట లక్ష్మి వీరిని వరించబోతుంది. ఏ పని చేసినా కూడా వీరికి పట్టిందల్లా బంగారమే అవబోతుంది. అంటే వృత్తి, ఉద్యోగం, వ్యాపారాలలో వీరికి ఎదురే ఉండదు. చేస్తున్న ఉద్యోగంలో పదోన్నతులు వస్తాయి. వృత్తిలో అభివృద్ధి లభిస్తుంది. చేస్తున్న వ్యాపారాలు మూడు పువ్వులు ఆరు కాయలుగా సాగబోతూ ఉన్నాయి. ఇక వ్యాపారాలను మరింతగా విస్తరించుకుంటారు ఈ కన్యా రాశి వారు.
ఇక సంపూర్ణ చంద్రగ్రహణం కారణంగా ఈ సెప్టెంబర్ ఏడవ తేదీ నుంచి ఈ కన్యా రాశి వారికి నక్కతోక తొక్కినట్లుగా వీరికి అదృష్టం అనేది విపరీతంగా పట్టబోతోంది. శత్రువులపైన వీరిదే పైచేయి కాబోతూ ఉంది. ఇక కన్యా రాశి వారికి అదృష్ట సమయం అనేది మొదలైందని పండితులు తెలియజేస్తున్నారు. ఇక సెప్టెంబర్ ఏడవ తేదీన సంపూర్ణ చంద్రగ్రహణం కారణంగా అదృష్టాన్ని విపరీతంగా పొందబోతున్న రెండవ రాశి వృషభ రాశి. వృషభ రాశి జాతకులకు చంద్రగ్రహణం నుండి దాదాపుగా ఆరు నెలల పాటు వీరికైతే అదృష్టం విశేషంగా కలిసి రాబోతుందని పండితులు తెలియజేస్తున్నారు. ఈ సమయంలో వృషభ రాశి వారికి గతంలో వీరు చేసిన ఏమైనా అప్పులు ఉంటే అవి ఆ అప్పులన్నీ కూడా వీరు తీర్చివేస్తారు. శత్రు బాధలు తొలగిపోతాయి. ఆర్థిక పరంగా స్థిరత్వం లభిస్తుంది. వృత్తి ఉద్యోగాలలో అన్నింటా విజయాన్ని పొందుకుంటారు. ఉద్యోగంలో పదోన్నతులు లభిస్తాయి. జీతాలు పెరుగుతాయి. వ్యాపారస్తులకు మంచి లాభాలను గడిస్తారు. ఇక వ్యవసాయదారులకు మంచి పంట దిగుబడి ఉండబోతుంది. సమాజంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. సెప్టెంబర్ ఏడవ తేదీన సంపూర్ణ చంద్రగ్రహణంతో అదృశ్యాన్ని విపరీతంగా పొందుకోబోతున్న రాజయోగం పట్టబోతున్న మూడవ రాశి మేషరాశి. మేషరాశి జాతకులకు సంపూర్ణ చంద్రగ్రహణంతో లబ్ధి చేకూరబోతుంది. ఈ రాశి వారికి ఆర్థిక పరంగా, ఆరోగ్యపరంగా ఎన్నో లాభాలను అందుకోబోతున్నారు. ఇక ఈ సమయంలో మేషరాశి జాతకులు అన్ని విషయంలోనూ వీరి విజయాలను సాధించబోతున్నారు. శత్రువులపైన సక్సెస్ను సాధిస్తారు. అన్నిట్లా కూడా పట్టిందల్లా బంగారం అవ్వబోతుంది. వృత్తి, ఉద్యోగం, వ్యాపారాలు లాభాల్లో సాగుతాయి. ఎవరైతే ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తున్నారో వారికి మంచి మంచి ఉద్యోగాలు లభిస్తాయి. అదేవిధంగా భాగస్వామ్య వ్యాపారం కోసం ఎదురుచూసే వ్యాపారస్తులకు మంచి భాగస్వామి అంటే వ్యాపార భాగస్వామి లభించి వారి వ్యాపారాన్ని మరింతగా విస్తరించుకుంటారు. ఇక మేషరాశి వారికి ఇంట్లో, కుటుంబంలో, సమాజంలో గౌరవ మర్యాదలు విపరీతంగా పెరుగుతాయి. చూశారు కదండి, ఈ సెప్టెంబర్ ఏడవ తేదీన ఆదివారం రోజున ఏర్పడేటటువంటి సంపూర్ణ చంద్రగ్రహణంతో రాజయోగం పట్టబోతున్న కన్యారాశి, వృషభ రాశి, మేషరాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటి వరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడు సబ్స్క్రైబ్ చేసుకుని ప్రక్కన వచ్చిన ఆల్ అయిన బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకున్నట్లయితే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్గా వస్తాయి. Thanks for watching.